పదిహేడేళ్ల బాలుడు స్కూల్ బ్యాగు భుజానికేసుకుని వెళ్తుంటే సాధారణంగా ఎవరికైనా ఏమనిపిస్తుంది? పుస్తకాలను మోస్తూ బతుకు బాట కోసం బడికి వెళ్తున్నాడనిపిస్తుంది. కానీ అదే బ్యాగులో మత్తు పదార్థాలు మోసుకెళ్తున్నాడని, వాటిని స్మగ్లర్లకు చేరవేస్తున్నాడని ఎవరైనా ఊహించగలరా? మీకే కాదు, పోలీసులకు కూడా ఆ అనుమానం రాకుండా అక్రమ దందా సాగించేందుకు డ్రగ్స్ స్మగ్లర్లు నయాదారులు వెతుకుతున్నారు. ఏపీకి చెందిన బాలుడు కోటి రూపాయల విలువైన డ్రగ్స్ తీసుకువెళ్తూ హైదరాబాద్ శివారులో పోలీసులకు చిక్కడంతో ఈ చీకటి బాగోతం వెలుగులోకి వచ్చింది.
గంజాయి రవాణాలో స్మగ్లర్లు కొత్త ఎత్తులు వేస్తున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా పిల్లలతో మత్తు పదార్థాలు రవాణా చేయిస్తున్నారు. ఒడిశా కేంద్రంగా సాగుతున్న ఈ చీకటి దందాను రాచకొండ పోలీసులు బట్టబయలు చేశారు. ఏపీ నుంచి హైదరాబాద్కు వచ్చిన పదిహేడేళ్ల బాలుడు అనుమానాస్పద స్థితిలో కనిపించడంతో తనిఖీ చేశారు. కోటి పదిహేను లక్షల విలువైన ఐదు పాయింట్ ఒకటి కిలోల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు.
Five point one kg hash oil, it is one crore fifteen lakhs worth ఉంటుంది. దీన్ని మనకు ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా, అతను ఒక C C L child in conflict with law, అతని ద్వారా ఇక్కడికి హాష్ ఆయిల్ని హైదరాబాద్కు తరలించడానికి ప్రయత్నం చేశాడు. అతను హైదరాబాద్కు ట్రైన్లో చేరుకొని ఘట్కేసర్లో ప్రాంతంలో సస్పిషియస్ వేలో మూవ్ అవుతున్నప్పుడు, సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నటువంటి పిల్లాన్ని పట్టుకున్నప్పుడు అతని దగ్గర five point one kg hash oil దొరికింది.
ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మాడుగుల మండలానికి చెందిన దంపతులకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. వారిలో పదిహేడేళ్ల కుమారుడు ఆరో తరగతి మధ్యలోనే ఆపేశాడు. కూలీ పనులకెళ్తూ మధ్య మధ్యలో తల్లిదండ్రులకు వ్యవసాయ పనుల్లో సహకరించేవాడు. ఏవోబీ ప్రాంతంలో బాలుడు కూలీ పనులకు వెళ్లినప్పుడు అక్కడ ఒడిశాకు చెందిన దేబేంద్ర జోడియా అలియాస్ శ్రీను పరిచయమయ్యాడు. అతడు ఏపీ, ఒడిశాలోని గంజాయి స్మగ్లర్లతో సంబంధాలు ఏర్పరచుకుని మత్తు పదార్థాలు సరఫరా చేస్తుంటాడు. అక్టోబర్ పదిహేనున స్కూల్ బ్యాగులో ఐదు పాయింట్ ఒకటి కిలోల హ్యాష్ ఆయిల్ ఉంచి బాలుడు చేతికి అప్పగించాడు. ఒడిశా నుంచి రైలులో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో బాలుడు దిగాడు. సికింద్రాబాద్లో తనిఖీలు ఎక్కువగా ఉంటాయని ఘట్కేసర్లోనే దిగాలనే దేబేంద్ర జోడియా సూచనలను బాలుడు పాటించాడు. భుజాన బ్యాగుతో అనుమానాస్పదంగా కనిపించిన బాలుడిని మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా మైనర్లతో డ్రగ్స్ సరఫరా చేస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది.
ఈ పిల్లవాడు seventeen year old boy actually. ఇతను చదువుల్లో సరిగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం మూలంగా ఇతని హ్యాండ్లర్ ఈ దేవేంద్ర ఒరిస్సాలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని తీసుకొని వైజాగ్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్లో ఇతన్ని వాడుకోవడం, సప్లై చేయడం అవన్నీ చేశారు ఈ నేరస్తులు. అతన్ని అక్కడ చేసిన తర్వాత అతని ద్వారానే హైదరాబాద్ లాంటి ప్రాంతాలను కూడా అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు ఇది first time this boy had come to our place and we caught him.
ఇద్దరిపై కేసు నమోదు చేసిన పోలీసులు బాలుడిని జువైనల్ హోంకు తరలించారు. ప్రధాన నిందితుడు దేవేంద్ర కోసం గాలిస్తున్నారు. నలభై నుంచి యాభై కిలోల గంజాయితో కిలో హ్యాష్ ఆయిల్ తయారు చేస్తున్నారు. దీన్ని తేలికగా సరఫరా చేసే అవకాశం ఉండటం, మార్కెట్లో డిమాండ్ ఉండటంతో పోలీసులను ఏమార్చేందుకు ముఠాలు మైనర్లను ఎంపిక చేసుకుంటున్నారు. వారితో తెలుగు రాష్ట్రాల్లోని ఏజెంట్లకు చేరవేస్తున్నారు. దాన్ని ఐదు నుంచి పది గ్రాములుగా సీసాల్లో నింపి కొనుగోలుదారులకు విక్రయిస్తున్నట్టు దర్యాప్తులో పోలీసులు గుర్తించారు.
ఒక చిన్న పిల్లవాడిని, చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్లా అతన్ని, ఆ పిల్లవాడిని తీసుకొని ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయడం మూలంగా ఎక్కువగా సస్పిషన్ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో అట్లా చేయడం, దాన్ని మన అధికారులు పక్కా ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బిల్డప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ పిల్లవాడితో వైజాగ్లో కూడా చిన్న చిన్న క్వాంటిటీలో గాంజాను ఈ హ్యాండ్లర్స్ దేవేంద్ర అతని ద్వారా ఇప్పించాడు. అదేవిధంగా హైదరాబాద్లో కూడా నెట్వర్క్ బిల్డప్ చేయాలని చూసిన సమయంలో ఆ నెట్వర్క్ బిల్డప్ కాకుండా మనం ఆపగలిగాం.
చదువు మధ్యలో ఆపేసిన పేదరికంలో ఉన్న మైనర్లే వీరికి పావులు. అలాంటి పిల్లల ద్వారా మత్తు పదార్థాలు సరఫరా చేయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు పిల్లలకైతే వారు సరఫరా చేస్తుంది ఏమిటి, పోలీసులకు దొరికితే పర్యవసనాలు, దాని ప్రభావాలు ఎలా ఉంటాయనేది కూడా తెలియదు. ఏ రూపంలో డ్రగ్స్ రవాణా చేసినా వదిలే ప్రసక్తే లేదని స్మగ్లర్ల ముఠాలను రాచకొండ సిపి సుధీర్ బాబు హెచ్చరించారు.
అంటే ఇది మొత్తం హ్యాండ్లరే అడ్వైజ్ ఇస్తాడు, ఎవరు ఇవాళ ఏంటి చేయాలని చెప్పేసి, ఆ పలానా వ్యక్తి వచ్చి తీసుకెళ్తాడని చెప్పి ఆ విధంగా ఆపరేట్ చేస్తుంటారు. వీళ్ళే ఈ పిల్లవాడు ఇండిపెండెంట్గా ఆపరేట్ చేయడానికి అంత నాలెడ్జ్ లైన్ ఉండదు. ఆ హ్యాండ్లర్ చెప్తాడు, నువ్వు పలానా ప్లేస్ పో, అక్కడ ఉండు, నీకు వస్తారు ఎవరైనా అని. వాళ్ళ హ్యాండ్లర్ వాళ్ళకి చెప్తాడు, వాళ్ళు వెళ్ళి దగ్గర రిసీవ్ చేసుకుంటారు. ఇట్లా ఇంకెవరెవరు ఇలా చేసినా మేము తొందరగానే పట్టుకుంటాం. Because once breakthrough has come up, ఇటువంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళందరినీ కూడా మేము we get those people.
తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృతనిశ్చయంతో పనిచేస్తున్నామన్న పోలీసులు డ్రగ్స్ ఆనవాళ్లు ఎక్కడ గుర్తించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.